జయా, ఏ ఎంతసేపే?
బా వస్తున్నాను కదండి,
ఎంతసేపు?
వచ్చేసాను కదా, ఎందుకు మీకు అంత కంగారు?
ఇటు
చూసి జాగ్రత్త, వేడుకున్నాయి, చూసి పట్టుకోండి.
ఓకే కూర్చో. అబ్బా, పాలు ఎంత రుచిగా ఉన్నాయే.
నిజంగా ఇంకేముంది, బూస్ట్ కలిపాను.
ఏం కలిపావు ఇందులో? నీ ప్రేమ కలిపానని చెప్తామనుకున్నా.
ప్రేమతో పాటు బూస్ట్ కూడా కలిపాను. మీరు ఉట్టి పాలు తాగరని తెలుసు కదా.
బాగున్నాయి. సగం పాలు నీకు.
నిజంగానే చాలా బాగున్నాయండి.
నా ఎంగిల్ అంత రుచిగా ఉందా నీకు?
సరే కానీ ఈ లిప్స్టిక్ బాగుందా? ఇది బాగుందా? ఇది పెట్టుకోను.
అది పెట్టుకో.
చాలా మల్లెపూలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
స్మెల్ భలే ఉంది కదా.
బాగుంది కానీ త్వరగా లైట్ లాపు, నిద్ర వస్తుంది, పడుకుందాం.
ఎందుకు?
ఆఫీస్లో చాలా వర్క్ ఉంది నాకు.
అది కాదండి, మల్లెపూలు పెట్టుకున్నాను,
పెట్టుకున్నావు, బాగానే రెడీ అవుతున్నావు.
మీకు ఇష్టమైన ఫ్లేవర్ లిప్స్టిక్ పెట్టాను.
అయినా పడుకోబోయే ముందు ఎందుకే నీకు ఇవన్నీ? మూసుకొని పడుకో.
అది కాదండి, మీకు అర్థం కావట్లేదా? నేను ఎందుకు ఇంత ముస్తాబయ్యాను?
రోజు ముస్తాబవుతావు కదా, ఈరోజు ఏం కొత్త నాకు?
రోజు జరుగుతుంది ఇదే కదా. అయినా ఇప్పుడు ఇంత అందమైన పెళ్ళాన్ని పెట్టుకుని లైట్స్ ఆఫ్ చేసి ఎవరైనా పడుకుంటారా?
ఏం చేయమంటావు, పనులున్నాయి నాకు. పను నాకు పనులే ముఖ్యం.
పనులు రేపు చూసుకోండి. ఏమంటే మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది?
ఏంటి, ఏం కావాలి నీకు?
నాకు పిల్లలు కావాలి.
పుడతారులేవి, ఇప్పుడు ఏం తొందర, లైట్ ఆపే త్వరగా పడుకుందాం.
అది కాదండి, నేను ఇంత మంచిగా నైటే వేసుకొని మల్లెపూలు పెట్టుకొని మీకు ఇష్టమైన ఫ్లేవర్ కదా ఇది, లిప్స్టిక్ పెట్టుకున్నాను. ఇప్పుడు మీరు పడుకుంటానంటే ఎట్లా?
రోజు ముస్తాబవుతావుగా, ఈరోజు ఏం కొత్త కాదుగా నాకు.
రోజు ముస్తాబైనా వేస్ట్ అయిపోతుంది కదా, ఇవ్వాలైనా వెలుగుతుందేమో అనుకున్నా మీకు బుర్ర.
అబ్బా, ఇప్పుడేం కావాలి నీకు?
నాకు పిల్లలు కావాలి.
పిల్లలా? మా చెల్లెలు పిల్లలు ఉన్నారు, దత్తత తీసుకుని పెంచుకుందాం.
వాళ్ళని దత్తత తీసుకునేదంటే మనం ఎందుకు పెళ్లి చేసుకోవడం?
ఇప్పుడు ఏం కావాలి?
నాకు పిల్లలు కావాలి.
అదేగా పిల్లలు కావాలంటే అనాథాశ్రమంకి తెచ్చుకుందాం.
అలా నాకు వద్దండి.
మరి
నేను ఇంత అందంగా రెడీ అయింది ఎందుకు మీకు అర్థం కావట్లేదా?
చాలా బాగున్నావు తెలుసు, అందంగా రెడీ అయితే బాగా ముద్దస్తున్నావు.
కదా. మరి లైట్స్ ఎలా ఆఫ్ చేయాలంటున్నారు?
అందుకే లైట్స్ ఆఫ్ చేయి పడుకుందాం.
మీకు జోక్ లాగా అనిపిస్తుందా?
కాదే, నిద్ర వస్తుంది.
మీరు ఎక్కడ పిచ్చి వద్దండి. ఇంత అందమైన పెళ్ళాన్ని ఇంత మల్లెపూలు పెట్టుకుని స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుంది. మీకేం అనిపించట్లేదా?
సరే దా పడుకుందాం, నిద్ర వస్తుంది.
ఇదంతా కాదండి, నాకు పిల్లలు కావాలి.
ఏం చేయమంటావు?
పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది, ఇంకెప్పుడు కంటాం?
అవును.
నాకు పిల్లలు కావాలండి. అసలు నలుగురు నా గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? నన్ను ఒక గొడ్రాలు అంటుంటే నాకు ఎంత బాధగా ఉంది.
హే, లోకులు కాకులే, వాళ్ళ మాటలేం పట్టించుకోవాలి. పడుకో. పొద్దున్నే ఆఫీస్లో వర్క్ ఉంది.
ఏమండి పడుకున్నారండి?
ఆఫీస్లో వర్క్ ఉంది, పడుకోక ఏం చేయాలి ఇంకా, పడుకో.
అది కాదు, మీకు ఎలా చెప్పాలి, నేను ఇంత అందంగా రెడీ అయ్యి మల్లెపూలు పెట్టు. మీరు నాతో ఏమైనా సంసారం చేస్తే అప్పుడు అలాగే అనుకునేదాన్ని, లోకులు కాకులని. అసలు మీరు నన్ను ముట్టుకుంది లేదు, తాకింది లేదు. మల్లెపూలు ఎలా పెట్టుకుంటానో అలాగే ఉంటాయి. పొద్దున ఇలాగే తీసి ఫ్రెష్గా పడే. సంసారం అంటే ఏంటో తెలుసా?
దా పడుకో చెప్తా.
ఇదంతా కాదండి, నాకు పిల్లలు కావాలి. ఇప్పుడు ఏమంటారు మీరు?
పిల్లలు కన్నాంలే, ఇప్పుడేం తొందర? అర్జెంటుగా పిల్లలు కావాలంటే వస్తారా?
తొందర ఏంటంటే పది సంవత్సరాలు అయిపోయింది.
ఈ దేవుడు ఇవ్వాలే మనకి. నన్ను ఏం చేయమంటావు చెప్పు?
ముందు మొగుడుగా మీరేమైనా చేస్తే ఆ తర్వాత దేవుడు ఇంకేమైనా చేస్తాడు. దేవుడు తన సంగతి తర్వాత.
నా ప్రయత్నం నేను చేస్తానే ఉన్నా కదా.
ఎక్కడ పడుకోవడమా, నిద్రపోవడం?
బా ప్రస్తుతానికి నిద్ర వస్తుంది, ప్లీజే ప్లీజ్ పడుకుందాం. చాలా
ఎన్నాళ్ళు ఇలా?
లంచ్ బాక్స్ రెడీయా?
వస్తున్నానండి, రెడీ.
ఏం కూర చేసా ఈరోజు?
ములక్కాయ ఎగురు.
మునక్కాయ ఇగురా. నీకు రాత్రికి వచ్చేటప్పుడు మళ్ళీ పూలు తీసుకొని వస్తా, రెడీగా ఉండు, సరేనా?
మొరటోడికి ఏం తెలుసు మొగిలిపూల వాసన అని. మీరు మల్లెపూలు తెచ్చిన పీకేది ఏం లేదు, ఇలా పడేయడమే.
చిలిపి బాక్స్ ఇడి. ఏం కావాలి చెప్పేటప్పుడు?
నాకు కావాల్సింది మీరు ఇవ్వలేరు కానీ బయలుదేరండి.
ఇదిగో నీకు లిప్స్టిక్, మేకప్ అన్నీ కొనుక్కొని వస్తానే, అయిపోయి ఉంటాయి. రోజు వాడేస్తున్నావు కదా.
ఏం చేసుకోవాలి? ఎవరి కోసం నేను పెట్టుకునేది? మీకోసమే కదా.
నా బంగారం, అందంగా ఉంటావే నువ్వు.
ఆ అందం వేస్ట్ అయిపోతుందని నా బాధ.
నీ సరే, వేస్ట్ కాకుండా నీ కోరిక నేను తీరుస్తానే. బాయ్, ఆఫీస్ టైం అవుతుంది.
బయలుదేరండి.
సరే బంగారం, మరి మా తమ్ముడు వస్తాడు, వాడు కాలేజ్ ఫీజు కట్టాలంట. బీరువాలో పదివేలు పెట్టాను, వాడు వచ్చాక ఇచ్చేసి. ఎలా బొంగమూతి పెట్టకే, నవ్వుతూ పంపించు. Smile baby, bye, love you darling.
bye, వెళ్ళండి.
వదినా.
చెప్పు శ్రీను, ఏంటి ఇలా వచ్చావు?
ఏంటి వదినా, ఏదో డల్గా ఉన్నావు?
ఏం చెప్తానులే, నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పు.
ఆ, అలా కాదు, ఎప్పుడు లేనట్టు ఇంత డల్గా ఉన్నావేంటి?
ఇప్పుడు నీకు చెప్తే నువ్వేమైనా తీరుస్తావా నా బాధ?
ఆ, అలా కాదు, కానీ మరీ డల్గా ఉన్నావు వదినా, ఏమైంది? అన్న ఏమన్నా అన్నాడా?
మీ అన్నీ ఏమన్నా అన్నా బాధపడేదాన్ని కాదేమో, ఏమీ అనట్లేదని నా బాధ.
ఆ, అర్థం కాలేదు వదినా.
ఇప్పుడు ఏంటి, నువ్వు ఎందుకు వచ్చావు?
అదే ఎగ్జామ్ ఫీజు కోసం పదివేలు కావాలి.
ఇంకెన్నాళ్ళు ఇలా మీ అన్నంని అడుక్కుంటూ తిరుగుతావు? ఏదైనా జాబ్ చూసుకోవచ్చు కదా.
అది జాబ్ చూడడానికే వెళ్తున్నా వదిన, ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా క్వాలిఫై అవ్వడం లేదు. అందుకే తప్పని పరిస్థితిలో అన్నయ్య దగ్గర తీసుకుంటున్నాను.
సర్లే, ఏంటి మొన్న బస్ స్టాప్లో అమ్మాయిలతో ఏదో తెగ నవ్వుతూ మాట్లాడుతున్నావు?
<laughs> అదేం లేదు వదిన, జస్ట్ ఫ్రెండ్సే.
Hello friends, hi.
Hi friends,
ఇప్పటి వరకు మీరు చూసిన వీడియో ఎక్కడుందో తెలుసు కదా, aha pranks యూట్యూబ్ ఛానల్లో వెళ్ళండి, తప్పకుండా సెర్చ్ చేయండి, చూడండి. మీకు తప్పకుండా మీకు కావాల్సిన మాల్ మసాలా వీడియోస్ మీకు దొరికిపోతాయి అందులో.
మంచి రొమాన్స్ ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Aha pranks YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Pranks YouTube channel.
మంచి రొమాంటిక్ సీన్స్ ఎంజాయ్ చేయండి. Thank you.